సో అండ్ ఫిమేల్ జనరల్ తెలుసా తెలుసు సో ఏమని ఉంటుంది స్టడీ మీద మేల్ అనే ఉంటది ఫిమేల్ అనేది అంటే క్లారిటీ ఉన్నావా లేదని ఎందుకంటే మెలికి తిరిగిపోతాను బాగా తిరిగినంత మాత్రం జెండర్ ఎందుకు ఏమైనా ఎవరైనా ఏమైనా కుడతానయా లేదు మిమ్మల్ని నాకు ఏదో అయిపోతుంది కదా కూర్చున్న దగ్గర కెమెరా ఉంది కదా ఏం చెప్పలేకపోతున్నాను అంటే వచ్చిందండి ఏదో కొడుతున్నట్టు అటు ఇటు ఇటు అటు తిరుగుతూనే ఉంటాను అందుకే ఇలా అయిపోతున్నాను ఏం చేయాలి మరి మా ఎడిటరు ఎడిటింగ్ చేసుకొని నవ్వుకుంటాడు ఇంకా సో అంటే ఓకే ఇప్పుడు జబర్దస్త్కి వెళ్దాం అనుకుంటాను సో జబర్దస్త్కి అంటే అంటే మీలాంటి వాళ్ళు ఇప్పుడు అంటే సోషల్ మీడియాలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు ఈజీగా వస్తున్నారు సో మీరు ఎవరైనా అప్రోచ్ అయ్యారా మరి ఎవరి ద్వారా లేదు రావాలి అనుకుంటుంది నెక్స్ట్ ట్రై చేస్తా హైదరాబాద్కి వచ్చి ఇంతవరకు ట్రై చేయలేదా లేదు ఆహా అంటే నార్మల్ గా అట్లా ఇప్పుడు మన ఫేమ్ చూసి పిలుస్తారు వాళ్ళు ఇంకా ఇంకా కొద్ది ఇంకా బాగా సరే నీ ఫేమ్ కోసం నేను కొన్ని టాస్క్లు ఇస్తా సో వాళ్ళకి నచ్చాలంటే ముందుగా డైలాగ్ కావాలి సో ఒక డైలాగ్ చెప్పు ఏ డైలాగ్ ఏమి డైలాగ్ నాకేం లేదు నచ్చిన డైలాగ్ చెప్పు సామి నాకు నచ్చింది అంటే చాలా ఉన్నాయి అందులో ఏదైనా ఊకకుండా చెప్పు ఊకుంటా ఏం చెప్పలేను నేను ఊగుతూ చెప్తావా సరే నేను ఊగుతూ వెంట చెప్ప మీరు ఊగుతూ ఏం చెప్పాలి డైలాగ్ హీరో దా హీరోయిన్ ఏదైనా పర్లేదు చెప్పు మీరు ఇద్దరిది కాండి ఏదైనా చెప్పు కాంతి హీరో హీరోయిన్ కాంతి ఇంకే ఉంటాయి డైలాగ్స్ అంటే కమిడియన్ ఇలాంటివి ఉంటాయి కదా ఎందుకు అబద్ధం చేసుకుంటారు అసలు నీకు వచ్చా సడన్ గా వాళ్ళు పిలిచి ఆడిషన్ చెయ్యండి మరి ఏం చెప్తాయి ఇప్పటికి ఎలా రాసిస్తారు ఇలా చెప్పడా ఇక్కడికెళ్ళి కూడా ఎలా గోపుతావా ఇక్కడ కరువు నేట అంటారు అలా ఊపడు నార్మల్గా నార్మల్ గా కూపుతావు సరే చెప్తాను సరే చెప్పు నువ్వు నార్మల్ గా ఇన్స్టాలో ఇప్పుడు రీల్స్ కొన్ని చేస్తావు కదా ఆ ఓన్ వాయిస్ ముందు కొన్ని రీల్స్ చేసేవాడివి అవన్నీ సెలెక్ట్ చేసుకుని చేసేవాడువా లేకపోతే ఏదో టైం కి అలా వచ్చింది కదా అని అంతే అంత ప్రిపరేషన్ చెప్పేస్తా అంతే సో మీ ఉప్పుల బాలన్న డైలాగ్ చెప్పి మీ అన్న మీ మీ షాక్ అయ్యారా ఉప్పలేదు అదే షాక్ అవుతాను నేను డిఫరెంట్ గా మా అన్నయ్య కాకుండా డిఫరెంట్ గా హా అయ్యారా కూడ ఫేమస్ అని కాదు ఫ్యూచర్ లో నువ్వు కూడా అన్నలా కొంచెం లావ్ అయిపోయిన పరిస్థితి ఏంటి లేదు నేను నా దగ్గర జీరో సైజ్ చేస్తున్నా మా అన్నయ్య లావ్ ఉన్నాడు కదా కూడా తర్వాత ఇప్పుడు నేను అలా లేదు ఇప్పుడు ఇట్లాగే మెయింటైన్ చేస్తాను డైట్ లో ఉన్నాను ఇప్పుడు ప్రెసెంట్ అయితే కాదు బా అనిల్ నిజంగా చెప్పు కరెక్ట్గా ఏంటి నువ్వు అంటే నీ వీడియోస్ చూసినాలో వీళ్ళందరూ ఏమంటారంటే ఏంటి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తాడు తను నిజంగానే అలా బిహేవ్ చేస్తాడా లేకపోతే యాక్టింగ్ చేస్తాడా అసలు ఏంటి అనేది నేను ఇప్పుడు నిజంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే అనిల్ అనేవారు ఎవరు ఏంటి ఏం చేద్దాం అనుకుని ఈ టైప్ ఆఫ్ వీడియోస్ చేస్తానని నేను వచ్చాను కాస్త ఫన్గా వెళ్తున్న ఇంటర్వ్యూ మనకి ఎండ్ ఆఫ్ ది కావాల్సింది అది చెప్పు నేనైతే జబర్దస్త్ కోసమే యాక్టింగ్ కోసమే ఆ పర్పస్ లోనే వీడియోస్ చేసిన ఎంటర్టైన్మెంట్ చేద్దామని నాలో కూడా ఎంటర్టైన్మెంట్ ఉంది కదా చూపించాలని నీలో ఉన్న రసాలన్నీ చూపిస్తా చూపించా జనాలు టార్చర్ చూపిస్తాను టార్చర్ లేదు చాలా మంది పాజిటివ్ గానే ఉన్నారమ్మా పబ్లిక్ వెళ్తే కూడా మస్తు ఎక్స్పెక్ట్ ఇస్తారు అందరు సెల్ఫీలు అడుగుతారు స్నాఫ్లు పెడతారు అందరూ చెప్పవా ఈ పేరు మీద చెప్పవా బర్త్డే విషయాలు చెప్పవా అందరూ అడుగుతారు ఏం చూసి షాక్ అవుతారు నన్ను చూసి షాక్ అవుతారు ఇంకేం చూపించవు కదా వాళ్ళు ఏం చూపెట్టి వాడే చూపిస్తాను వాళ్ళు టాలెంట్ నేను అడుగుతుంటే ఆలెంట్ చూపించట్లేదు డైలాగ్ కావాలి చెప్పు చెప్ ఏం ప్రెసెంట్ అంటే అంత సడన్ లేం డైలాగ్ ఒక అరగంట ఆగుదమ్మా అప్పండి చమరే ఒక అరగంట యా ఆపండి చెప్తాను డైలాగ్ అయిపోయి ఇంకా ఇక్కడ ఉన్న అర్థమైపోతున్నాడు మిమ్మల్ని చూడగానే డైలాగ్ అన్ని మర్చిపోయినాయి చాలా టెన్షన్ గా ఉంది ఇలాంటి బోల్డ్ కొన్నావులే కానీ ఆ బోల్డ్ ఉంటే ఇప్పుడు నాన్న కూడా విను మీ అన్న అలాగే చెప్పి మమ్మల్ని ఇలాగా ఆడినాడు సో చెప్ ఏదో ఒక డైలాగ్ సడన్లండి అక్కేం రాపాయి చెప్తాను ఆలోచించి బాగా ఆలోచించ ఆలోచించి మంచి చెప్తా నేను ఒక డైలాగ్ ఈ ఇవ్వగడం ఎవరు నేర్పించినారు నాకు బాలే నేర్పించింది ఇట్లా ఊగాలి అయితే గా దిన్స్తాను అయితే బాలన్నా అంటే మరి మామూలుగా ఉండదు చూస్తానువా రాస్తానువా రాస్తున్నాను టైపింగ్గా నాకే పంపించింది అనిల్ దగ్గర ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని వచ్చాం డిసప్పాయింట్ చేయకూడదు మరి చాలా ఉన్నాయని చెప్పారు అనమాట చుట్టుపక్కల డైలాగ్ అంటే బాగా ఇష్టం భానుమతి ఒక్కటే పిల్ల హైబ్రిడ్ పిల్ల అది నాకు డైలాగ్ చాలా ఇష్టం రెండు కులాలు రెండు మతాలు బట్ హైబ్రిడ్ పిల్ల అది చాలా ఇష్టం రెండు రెండు అలా ఇష్టం నాకు ఆ డైలాగ్ అంటే చాలా ఇష్టం సో మొత్తానికి అన్ని రెండు రెండు ఉంటే ఇష్టం అయితే అవును వెరీ గుడ్ ఏంటి రెండు రెండు అదే హైబ్రిడ్ పిల్ల రెండు కులాలు రెండు మతాలు అన్నారు కదా అట్లా లేదు ఆ డైలాగ్ అంటే ఇష్టం నాకు సాయి పల్లెం అంటే కాసి అట్లా సాయి పల్లెం అంటే ఇష్టం ఉండకూడదు నాకు ప్రభాస్ అనే కూడా ఇష్టం అదే ప్రభాస్ పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం సూపర్ అండ్ ఇంకో డైలాగ్ ఇంకొకటి చాలా ఇంకోటి చెప్పాలి చాలా చెప్పింది ఒకటి సామి సడన్ డైలాగ్స్ సరే కాదు ఇప్పుడు మీరు వీడియోలో కొన్ని అడుగుతాము యా నాకు ఆర్య డైలాగ్ అంటే చాలా ఇష్టం కొన్ని డైలాగ్స్ ఇష్టం ఇష్టం అని చెప్తాను చెప్పు పిల్లలు ఉన్నారేనా చెప్పులే పర్లేదు అనిల్ చెప్తే ఆగట్టి ఏమైనా ఫస్ట్ చాలా ఇచ్చావా చాలా సార్లు మరి సార్లు అయినప్పుడు ఎలా ఉండాలి అంతేనా ఇంకేం లేదా వీలైతే నాకు మాటలు డైలాగ్ కూడా నాకు చాలా ఇష్టం సరే అవన్నీ కాదు కానీ ఒక బీరు బాటిల్ ఏదో ఒకటి పొంగుతుందన్న ఏంటది బీరు ఓపెన్ చేస్తే కార్ రోజు పొంగింది కార్ తెల్లగా ఇలా అది వైరల్ అయిపోయింది ఇలా ఓపెన్ చేశాను అది తెల్లగా పొంగి కార్ తింది ఫ్రెండ్స్ అన్న అదే వైరల్ అయింది సో ఎక్స్ప్రెషన్స్ కి వీడియో వైరల్ అవును ఎక్స్ప్రెషన్ అనేది అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చింది అది బాగా వైరల్ అయింది ట్రోల్స్ బాగా అయింది సరే బయట ట్రోల్స్ పక్కన పెడితే నీకు ఇక్కడ మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎందుకు ఇలాంటి వీడియోలు చేస్తాను లేదు నాకు ఫుల్ సపోర్ట్ అట్లా ఏం లేదు నేను జస్ట్ ఎంటర్టైన్మెంట్ చేస్తా అని తెలుసు అందరికీ ఇప్పుడు ఎక్కడ ఏ ఫంక్షన్ అయిన నన్ను పక్కా ఇన్వైట్ చేస్తారు మా విలేజ్ లో పెళ్లి అయినా ఏవి ఏంటైనా అనిల్ ఉండాలి పక్క సో లిప్స్టిక్ అయితే బాగా ఇష్టం లిప్స్టిక్ ఇష్టం మేకప్ వేసుకోవడం కూడా చాలా ఇష్టం వేసుకోవాల్సింది మీరు తొందర వచ్చారు కదా అంటే రెడీ అయ్యి సో లిప్స్టిక్ ఏ ఏ బ్రాండ్ అది లాక్మే కలిసిపోయింది ఇందులో కలర్

కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్